జగన్మోహన్ రెడ్డి గతంలో కొనసాగించిన ఒక ఫార్ములా, అప్పట్లో ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అదే ఫార్ములాను ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా కొనసాగిస్తుందా అంటే ఒక రకంగా Jagan ఫార్ములాను బీజేపీ ఫాలో అవుతుందా, ఈ చర్చ నడుస్తుంది. ఎందుకు ఎక్కడ అంటే ప్రస్తుతం విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసిన రాజ్యసభ స్థానానికి ఎవరిని కూర్చోబెట్టబోతున్నారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. అయితే రాజ్యసభ స్థానాల్లో ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, ఇప్పటికీ చాలా పార్టీలు అవే తీసుకుంటాయి. పారిశ్రామికవేత్తలకు పరిమళ నత్వానికి పిలిచి సీట్ ఇచ్చారు. అలాగే సామాజిక వర్గ సమీకరణంలో బీసీకి సంబంధించిన తెలంగాణలో ఉన్న ఆర్ కృష్ణయ్యని తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కోటాలో ఆయనకు అవకాశం ఇచ్చారు. అంటే ఎక్కువ ఇప్పుడు పరిమళ నత్వాని ఇక్కడ వ్యక్తి కాదు, అలాగే ఆర్ కృష్ణయ్య కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు, పక్క రాష్ట్రాలు. అలాగే రాజ్యసభలో మన రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు లేరని నేను అన్నాను. వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారు, మన రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి వీళ్ళందరూ ఇక్కడ వాళ్ళే. కాకపోతే ఎక్కువ అలాంటి వాళ్ళకు కూడా అవకాశం ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ పార్టీ పరంగా, కులాల పరంగా, రాష్ట్రాల పరంగా, పారిశ్రామికవేత్తల పరంగా, కేంద్రం భారతీయ జనతా పార్టీ రికమెండేషన్స్ ఇవన్నీ ఉంటాయి. రాజ్యసభ సీట్లు అంటే పెద్దల సభ పంపించే విషయంలో ఇవన్నీ ఆలోచిస్తారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈసారి ఇప్పుడు ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆలోచించింది వాస్తవానికి ఆర్ కృష్ణయ్యని తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారని ఎవరు ఊహించలేదు. అయితే ఈసారి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఆ సీటు వాళ్ళే వినియోగించుకోబోతున్నారు. వాళ్ళ తరపునే కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళకి ఇచ్చేసింది, బీజేపీకి సంబంధించిన వ్యక్తే వస్తారు అనేది. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడ ఫాలో అవుతున్న ఫార్ములా ఇప్పుడు వినిపిస్తున్నది ఏంటి, తమిళనాడుకు సంబంధించిన అన్నామలై, లేదంటే ఢిల్లీకి సంబంధించిన స్మృతి ఇరానీ, లేదు అంటే మందకృష్ణ మాదిగ, ఆయన తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. అంటే ఇక్కడ ఇదే జగన్మోహన్ రెడ్డి బీసీకి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి ఇచ్చారు కాబట్టి బీసీ నాయకుడిని, ఇప్పుడు ఎస్సీ అంటే దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తిని మందకృష్ణ మాదిగని తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళు ఇవ్వాలి అనేది. అంటే అక్కడ ఇది Chandrababu నాయుడు గారి రికమెండేషన్ అయ్యి ఉండొచ్చు. అలాగే మందకృష్ణ మాదిగ కూడా ప్రధాని మోడీకి ఇంతకుముందు తెలంగాణలో ఆయన ప్రచారానికి వచ్చినప్పుడు ఆయన పిలిచి కౌగులించుకొని ఆయనకి హామీ ఇచ్చారు, నేనున్నానని భరోసా కల్పించారు. ఖచ్చితంగా ఆయనకి ఆ తర్వాత అనుకూలంగానే వచ్చింది, ఏది ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ. ఇప్పుడు మళ్ళీ ఆయన పేరు కూడా వినిపిస్తుంది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఇదే. అంటే వాస్తవానికి ఏపీలో రాజ్యసభ స్థానం ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు చెందిన ప్రముఖులకు ఇవ్వాలి అనేది బీజేపీ డిసైడ్ అయిపోయింది. ఈ నేపథ్యంలోనే అంటే స్థానిక నేతలు మాత్రం తమ ప్రయత్నాలు చేస్తారు, అది పేరు అనౌన్స్ చెయ్యే వరకు చేస్తారు. నామినేషన్ గడువు దగ్గర పడుతుంది. నేను ఇందాక చెప్పినట్టు తమిళనాడుకు సంబంధించిన అన్నామలైతో పాటు తెలంగాణకు చెందిన మందకృష్ణ మాదిగ, అలాగే కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ, వీళ్ళ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా ఛాన్స్ వస్తుంది అనేది. ఈ పరిస్థితుల్లో ఏపీ బీజేపీ నుంచి సమీప కాలంలో ఎవరికి వచ్చే అవకాశం ఉంది అనే పరిస్థితి అయితే ఇప్పుడు ఇంకా కనిపించట్లేదు. ఇప్పటికే ఒక రాజ్యసభ, మరో ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించడం, ఇప్పుడు ఇంకో రాజ్యసభ స్థానం ఇవ్వనుండటంతో బీజేపీ నేతలకు దాదాపు పెద్దల సభ యోగం లేనట్లేనా అనే చర్చ కూడా, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీ వాళ్ళు చాలా ఆశతో ఉన్నారు. దీంతో ఆశావాహుల పరిస్థితి ఏంటి అనేది అదే నేపథ్యంలో Jagan అప్పుడు ఏ ఫార్ములా అయితే అవలంబించారో ఇప్పుడు ఆటోమేటిక్గా భారతీయ జనతా పార్టీ కూడా ఆ దిశగానే నిర్ణయం తీసుకోబోతోంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది.